హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, మా ఇల్లు మొత్తం కొంచెం బెడ్రూమ్ మొత్తం పెద్ద చేసుకుంటున్నాం అండి. ఎక్స్చేంజ్ చేసినాము. ఇదిగో ఇంతవరకు ఉండేదండి, చూపిస్తా ఒక్క నిమిషం అండి. ఇక్కడ వరకు ఉండేదండి గోడ. ఇదిగో చూడండి, ఇక్కడ వరకు ఉండేది గోడ. ఇది మొత్తం పడగొట్టేసినాము. ఇదిగో కింద చూడండి, మొత్తం అంతా ఇది మొత్తం పడగొట్టేసినాము. ఇదిగో ఇక్కడ దాకా బారు కాడికి ఇడికి, అప్పుడు ఇక్కడ దాకే ఉండేది బెడ్రూమ్ వచ్చేసి. అదిగో అది ఫాల్ సీలింగు, బయట పార్కింగ్ ప్లేస్ అనమాట అది. అంటే పోర్ట్కో పైన కూర్చొని పిల్లలు రాసుకోవటానికి వాటికని. పిల్లలు వెళ్ళటం లేదు రాసుకోవటానికి కానీ, బయటికే వెళ్ళటం లేదు అసలు, లోపలే ఉండి రాసుకుంటారు. ఇంకా వేస్ట్ కదా అని చెప్పేసి బెడ్రూమ్ కొంచెం చిన్నగా ఉందని చెప్పేసి ఇగో సెల్ఫ్లు కొంచెం చూడండి ఎలా పోసాను. ఇవి వచ్చేసి సెల్ఫ్లు అంటే ఇది టీవీ పెట్టుకోవటానికంటే ఇంతకుముందు టీవీ ఇక్కడ ఉండేది. ఈ గోడకు మధ్యలో సేమ్ ముందు ఎలా ఉండేదో అలానే టీవీకి పోసామండి. టీవీ సెల్ఫ్లు కానీ. ఇగో ఇది టీవీ పెట్టడానికి, ఇది వచ్చేసి కరెంట్ బాక్స్ అది. ఇకండి ఇది వచ్చేసి ఈ బట్టలు పెట్టుకోవటానికి. ఇదిగో ఈ ప్లేస్ కానీ ఇది పాతదేనండి, అంతకుముందు పోసినవి సన్నగా పోసిన మొత్తం. ఇదిగో చూడండి, ఇదిగోని ఈ ఖాళీ ప్లేస్లో వచ్చేసి బీరువా పెడతామండి. కరెక్ట్గా బీరువా సైజుకి వదిలిపెట్టేసినాము ఈ ఖాళీలో. ఇంతకుముందు బెడ్రూమ్ అంటే ఈ మొత్తం ఇంతవరకే ఉండేది. మంచం పెద్దదయ్యేసి సరిపోలేదని చెప్పేసి ఇప్పుడు బెడ్రూమ్ పెద్దగా చేసుకున్నాము. చూడండి, అన్నీ ఎక్కడ సామాన్లు అక్కడేనండి మొత్తం అన్ని. బట్టలు కూడా చూడండి ఎలా ఉన్నాయో, అంతా కంపు గబ్బు అయిపోయింది ఇల్లు మొత్తము. ఇదివరకు వాల్ పేపర్ వేసినామండి ఈ గోడకి. ఈ వాల్ పేపర్ కూడా బీకేయాలి మొత్తం అంతా. మొత్తం పుట్టి పెడుతున్నా, నేనే పెడుతున్నా, మొత్తం నేనే చేసుకుంటున్నా. ఈ సెల్ఫ్లు కానీ అన్నీ నేనే పోసినాను. ఇదిగో పుట్టి బిల్డా వైట్ పుట్టి అండి. ఫస్ట్ కోటింగ్ నిన్న పెట్టినా, నిన్న వీడియో తెద్దాం అనుకున్నా కుదరలేదు, బాగా జలుబు చేసింది. నిన్న యాదగిరి కొట్టెళ్ళి వచ్చినాం కదా. ఇదిగో బిల్డా వైట్ పుట్టి తిరగేసి ఉందండి సంచి, మీకు తిరగేసి చూపిస్తా చూడండి. ఇదిగోండి బిల్డా వైట్ పుట్టి. ఇది నీళ్ళు పోసి కడిగినా ఎక్కడికి పోదండి బిల్డా వైట్ పుట్టి. చూడండి, ఇప్పుడు వీడియో లప్పం పుట్టి ఎలా పెట్టాలో చూపిస్తా చూడండి. సింహాద్రి బుడ్డ చూడండి ఎలా ఉన్నాడు కూర్చొని. ఇదిగోండి ఇది వచ్చేసి టీవీ స్టాండ్ అంటున్నా, చెప్పుల స్టాండ్ అండి ఇది. ఇదిగో ముందు ఇంతకు ముందు వచ్చేసి బెడ్రూమ్ డోర్ అక్కడ ఉండేదండి. ఆ వైట్ మొత్తం కనపడుతుంది కదా, వైట్ కలర్ది. అది మొత్తం బెడ్రూమ్ డోర్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇంతకుముందు ఇక్కడ ఉండేదండి మెయిన్ డోరు బయట నుంచి. ఇప్పుడు వచ్చేసి ఆ మెయిన్ డోర్ తీసేసి మళ్ళీ బెడ్రూమ్ డోరు తీసి ఇక్కడ పెట్టుకున్నామండి. ఇప్పుడు బెడ్రూమ్కి ఎంట్రన్స్ వచ్చేసి ఇక్కడ నుంచి అండి. ఇదిగో ఇందాక బీరువా పెట్టాలన్నా కదండి, ఇదిగో బీరువా కొని ఈ బీరువా కరెక్ట్ సైజు పోసామండి. సైజు పోసి అక్కడ పెట్టేయాలి. సైజు కరెక్ట్ సైజే వదిలిపెట్టిన అక్కడ మొత్తం నేనే చేసుకున్నానండి. చూడండి సామాను కొని అన్నీ ఎక్కడనే ఉండిపోయినాయి. సరిగ్గా పెట్టుకోవటానికి కూడా లేకుండా పోయింది ప్లేసు. మొత్తం అన్నీ ఇంట్లోనే పెట్టుకోవాల్సి వచ్చింది, ఇంకా బయట లేదు కదా ఖాళీ. ఇక చూడండి ఇప్పుడు పుట్టి పెట్టబోతున్నా. ఇదిగోండి మంచం చూడండి, ఇది వరకు ప్లేస్ కొంచెమే ఉండేదండి. ఇది చెలుపు ఉంది కదా, ఇంత ప్లేసే ఉండేది, ఇంత ప్లేస్ కాదు, సేమ్ ఇలానే చెలుపులు ఉండేవి. అదిగో ఆ మార్కింగ్ కాడ, అదిగో మార్కింగ్ ఉంది కదా, వైట్ కలర్ ఉంది కదా, వైట్ కలర్ కాడ సేమ్ ఈ దిమ్మె ఎలా అయితే ఉందో సేమ్ అలానే అక్కడే ఉండేది. ఈ చెలుపులు కూడా సేమ్ సేమ్ ఉండేయండి. ఈ మంచం పెద్దగా అయిపోయి ఇక్కడ దాకా వచ్చేసింది మనకి. ఇది ఇక్కడ దాకా ఉండేదండి ఇది వరకు. ఈ కాలు పెట్టినా కదా, ఈ కాలు పెట్టిన దాకా ఉండేది. ఈ ఒక్కరో ప్లేస్లోనే తిరిగే వాళ్ళం మేము. సరిపోవట్లేదని చెప్పేసి ఇప్పుడు ఈ రూమ్ అయితే పెద్దగా చేసుకుంటున్నాము. ఇంకో చూడండి డ్రెస్సింగ్ టేబుల్ కానీ, డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ ఇక్కడెక్కడ ఇరికిచ్చి పెట్టినామండి.
పుట్టి కూడా పెట్టు.
మొత్తం
ఇవ్వండి మంచం ఇప్పుడు బాగా ఫ్రీగా ఉందండి మొత్తము.
చూపి పుట్టి
ఇది వచ్చేసి బాత్రూమ్ డోర్ అండి. బాత్రూమ్ డోర్ కానీ ఏం కదిలేదు, బాగానే సెట్ అయిపోయింది. అదిగో పిల్లలు అయితే మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయి ఉన్నారు. ఇంకా పుట్టి పెట్టబోతున్నా చూడండి.
పుట్టి పెడుతుంది చూడండి.
చూడండి ఇంకా పెట్టబోతున్నా అండి. కింద వరకు అయిపోయింది. ఇది పైన పెట్టాలండి, బకెట్లో కలిపి పెట్టుకున్నా. ఇగో ఈ రెండు రేకులు అండి, ఇవి పుట్టి పెట్టే రేకులు. రారా దగ్గరకు వస్తే
మంచిగా రావట్లా, మంచిగా రావట్లా.
రా ఇటు వాళ్ళకి రా, ఇటు వాళ్ళకి వస్తుంది బాగా.
ఇట్లా అంటారా?
నన్ను ఎందుకు కొడుతున్నావు? తీరా అది వచ్చి మరి.
గొడవలుగా అయిపోయింది. పుట్టి పుట్టి నేను ఇప్పుడే పెట్టినా పుట్టి.
పుట్టి మొహముడా.
సాఫ్గా చేస్తావా?
నీట్గా పెట్టద్దు.
మళ్ళీ పుయ్యాలా ఇంకోసారి? మళ్ళీ ఇంకోసారి పుయ్యాలా?
ఇంకోసారి లేదు, ఇదే లాస్ట్. నిన్న ఒకసారి పెట్టిందా బాగా.
ఇదే గ్రాండ్ ఫైనలా? ఎవరు గెలుస్తారు?
బాగా వస్తే నేను గెలుస్తా, గోడ నేను ఇద్దరం గెలిచినట్టు. బాగా నీట్గా వస్తే, లేకపోతే నువ్వు ఓడిపోయినట్టు.
మళ్ళీ మాటలు తీసేస్తావా?
ఏమేమి తీసేస్తా, ఇంకా అట్టనే ఉంటాయి. నేను తీసేసాను. అయ్యా తిట్టు మాటలా కొట్టు మాటలా.
మళ్ళీ వస్తాయేమో.
దీనికి పూసినవా?
ఆ?
దీనికి.
పూసిన పూసిన.
ఈ పుట్టికి పూసినవా? బాగుంది.
పట్టుకోరా నాన్న, సెల్ఫీ మీద ఎక్కుతుండు.
ఏయ్.
స్ట్రాంగ్ ఉంది కదా, చూస్తాను అంతే.
స్ట్రాంగ్గానే ఉంటాయిలే.
నువ్వు ఎక్కినా కిందతే అప్పుడు ఉంటది. నాన్న చూడు నాన్న, ముందు కదులుతుంటే ఈ ఫోను.
యాంగిల్ పెట్టు, యాంగిల్ యాంగిల్ స్టాండ్ ఉన్నది చూడు నాన్న, అది అద్దావా? ఆ?
ఆ?
ఆ స్టాండ్ ఉంటుంది చూడు, అది తెచ్చి పెట్టాలా?
చేస్తా.
అదే ఇట్లా అది వీడియో తీసే. అదే రౌండ్గా ఉంటది. ఆ?
ఏమద్దులే. నువ్వు గమ్మున మూసుకొని పో.
అది పెట్టు. నేను వాడు.
అరవకుండా ఉండు మరి.
అబ్బా, చెయ్యి.
నాన్న చేస్తుంటే నీ చెయ్యి నొప్పి లేస్తుందిరా.
ఆ, వాడికి లేస్తుంది.
పుట్టి.
చేసిన. ఓ my గాడ్.
అమ్మ తక్కువ పట్టుకున్నా.
యములాడ రాజన్న దేవుణ్ణి అడుగే నీవేదన్న ఇష్టం.
అయ్యా.
జగత్తు అంజన్న స్వామిని మొక్కిననే నీకు రావద్దే కష్టం.
ఏ కాపీ రైట్ పడుద్ది.
అరే చిటికేస్తే పోయేటి పానాలకు ఏమి చిక్కు,
కాపీ రేట్ రావాలి అప్పుడు ఉంటుంది.
కాపీ రైట్ వస్తే అప్పుడు ఉంటుంది.
బండ తీరు గుండెటి నా గుండెకు ఎన్ని బాధలు పెడుతున్నవి.
అంటే మాట్లాడి కట్ చేస్తాడు అనమాట.
ఆ దేవుని నేల మన్ను వయ్యని ప్రేమకు బాకిరే.
ఫాల్ సీలింగ్ ఏం చేస్తున్నాడు మరి?
మొత్తం ఎట్టక్కడ చేస్తారు ఇంకా.
ఫాల్ సీలింగ్ ఏం పెడతాడా? ఫ్లాట్ చేస్తారా? ఇంకేం డిజైన్లు పెడతారా?
నేనే నేనే
ఎడ చేస్తావు?
డిజైన్లు ఏం పెట్టవు,
నిజంగా నేనే చేస్తాను.
ఎడ చేస్తావు?
చూడరాదు
మొత్తం వస్తుంది, మొత్తంగా పిచ్చి పిచ్చిగా అయిపోతుంది. ఇంకా వేరే వాళ్ళు చేస్తారు.
ఆడరాదు ఎట్ట చేస్తాను, పిచ్చి పిచ్చి చేస్తున్నాం, మంచి మంచిగా చేస్తాను.
నువ్వు కానీ కొంచెం కానీ అట్టు చేసుకుంటా నా బాగుంది కదరా.
బాగుందా?
ఏయ్ నానా సూపర్ కడతానా?
నువ్వు ఇది మొత్తం స్పీడ్ మోషన్లో పెడతావు, నాకు ఎందుకు తెలీదు?
అందుకే తెలుసు నాకు, సౌండ్లు కూడా ఏం రావు. పీకేయాలి నాన్న ఇది మొత్తం. ఇది కూడా పీకేయాలా?
అనగనగనగా ఒక ఊళ్ళో ఉందో గోరింక,
నువ్వు స్పీడ్లో పెడతావు నాకు తెలుసు.
తన వెనకే తిరిగే చిలకంటే ఎంతో ప్రేమంట.
నానా నేను ఇది పీకేస్తాను
మా ఫోన్ పెట్టుకోవచ్చి.
నానా, ఈ వాల్ పేపర్ పీకేస్తానా?
పీకే పీకే మొత్తం పీకేసాను.
ఇది ఇది మొత్తం ఇది చూడు, ఇది తీసేయి, మరి తీస్తాను.
అమ్మా దానికి ఫోన్ పెడుతున్నా.
ఇది
నొక్కుంటుంది ఏందో.
ఎందుకు నొక్కంటే నువ్వు పట్టుకుంటే నొక్క.
ఎవరో నొక్కుతుండ్రు బూచోడు.
లేరా?
ఏమోరా ఏమో
అరే జరుగురా, ఎట్ట పీకాలరా?
చేత్తోటి.
నువ్వు కింద పడతావు.
భరత వద్దులే పడ్డా.
జరుగురా, జరుగు,
మరే వీడియో ఆడ తీయాలరా మరి?
అటు పో, అటు పో.
గంట తీరు గుండెటి నా గుండెకు ఎన్ని బాధలు పెడుతున్నావే, ఆ దేవుని మీద మన్ను వయ్యని ప్రేమకు బాకీ లేని.
యా.
ఓయమ్మా.
యములాడ రాజన్న దేవుణ్ణి అడుగే నీ మీదున్న ఇట్టం.
అబ్బో అబ్బో, ఓవర్ యాక్షన్ చేయకు.
కొండగట్టు అంజన్న స్వామి.
వీడియోలు తెస్తున్నాడు, ఓవర్ యాక్షన్ చేస్తాను. నువ్వు వీడియోలు తెస్తుంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు నువ్వు.
ఇది మొత్తం స్పీడ్ మోషన్లో పెడతాడు నాన్న.
అవునా?
100% గ్యారంటీ. ఇంతసేపు తీనీడు అసలు నాన్న. ఇంతసేపు తీపిస్తానంటే స్పీడ్ మోషన్లో పెడతాడు.
అందుకే నాకు సుమారు కొంచెం సంతోషంగా ఫీల్ అయింది.
బండ తీరు గుండెటి.
డైరెక్ట్ స్పీడ్ మోషన్లో తీసారా?
స్పీడ్ మోషన్లో తీస్తావా? చెప్పురా, నాకైతే గబగబా చేస్తాడు.
నానా, స్పీడ్ స్పీడ్ ఇది, స్పీడ్ స్పీడ్ ఇది.
ఛీ! చుమ్మా కొంచెం గమ్మునుండు.
నానా, ఇది చూడు ఒకసారి. కింద కింద మాల చూడు.
సింహ
ఇది ఇది.
సింహాద్రి.
పుట్టి మొత్తం పెట్టేది అయిపోయిందండి. రాత్రి మొత్తం పెట్టేసిన. ఇక చూడండి ఎలా వచ్చిందో, మొత్తం నీట్గా ఉందండి. నీట్గా పెట్టేసిన మొత్తం పుట్టి అయితే చూసారు కదా.
రాత్రి 11:30 అయిందండి మొత్తం ఈ పుట్టి అంతా ఈ గోడలకన్నిటికి పెట్టేసేసరికి. చూడండి ఎలా వచ్చిందో, నీట్గా పెట్టేసినానండి మొత్తం పుట్టి. ఈ దిమ్మెకి సెల్ఫ్లకు కూడా అక్కడక్కడ కోణాలు పోయినాయండి, కొంచెం కొంచెం పెచ్చుకలు పెచ్చుకలు లేసినాయి ఈ గోడ కొట్టేసేటప్పుడు. అవి కూడా పెట్టేసిన మొత్తం అన్నీ. మళ్ళీ ఇప్పుడు పేపర్ కొట్టేసి సాయంత్రం అవుద్దండి, మధ్యాహ్నం తర్వాత అయినా సాయంత్రం అయినా మొత్తం పేపర్ కొట్టేసి ఒక కోటింగ్ ప్రేమర్ వేయాలా. మళ్ళీ నెక్స్ట్ ఆ వీడియోతో కలుద్దామండి. ఓకేనండి, బాయ్.